ఎంపీజే న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. ఎంపీజే సంస్థ ఆధ్వర్యంలో యాభై మంది కుష్టు రోగుల గాయాలకు డ్రెస్సింగ్ కార్యక్రమం ఎంపీజే సంస్థ కాకినాడ జిల్లా ఆధ్వర్యంలో ప్రతి నెల పదిహేను రోజులకు ఒకసారి జరిగే సేవా కార్యక్రమం ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు బస్టాండ్ దగ్గర ఉన్న హిందూ శ్మశాన వాటిక గల లెప్రసీ కాలనీలో లెప్రసీ పేషెంట్స్ డ్రెస్సింగ్ విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి శ్రీమతి బషీర్ బేగం వారి భర్త షేక్ అహ్మద్ వలీ పేరుతో రెండు వేలు విరాళం ఇవ్వడం జరిగింది. ఇందులో పదిహేను వందలు డ్రెస్సింగ్ మెటీరియల్ మరియు ఐదు వందలు స్నాక్స్ నిమిత్తం ఖర్చు చేయడమైంది. సుబ్రహ్మణ్యం ద్వారా సమోసాలు పంపిణీ చేయడం జరిగింది. ఎంపీజే తరపున బషీర్ బేగం కి మరియు సుబ్రహ్మణ్యం కి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటున్నామని ఈ రోజు జరిగిన కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ఎండి హలీం, ఎండి ఉస్మాన్ షబ్బీర్, డివివి సుబ్రహ్మణ్యం, షాకీర్ అబ్దుల్లా, దౌలానా బాషా పాల్గొన్నారు. అధ్యక్షులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎంజీ ఎంపీజే తరపున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యాభై మంది కుష్టు రోగుల గాయాలకు డ్రెస్సింగ్ చేయించడం జరిగింది. డ్రెస్సింగ్ చేయించుకున్న వారందరూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. మొహమ్మద్ హలీం, ఎంపీజే జిల్లా అధ్యక్షులు, కాకినాడ జిల్లా. మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.
ముట్టేలు కాదు, దీనికి మూడు కట్లు అవుతాయి గారు. కట్టేసాక రెండు బ్యాండేజీలు అడిగారు అంతే. మరి అది అవి వెళ్ళిపోయాక ఒకలాగా ఉన్నాక ఒకలా మాట్లాడకూడదు.
వెళ్ళిపోయాక ఒకలాగా ఏమన్నారమ్మా? అలా మాట్లాడతారు. మరి మీరు మీరు ఉన్నప్పుడు అలా మాట్లాడితే ఎలా ఉంటుంది?
నాకు చెప్పడానికి ఉంటారు.
అతను కాకే అరే ఏయ్
చెప్పేసి
కాకే అని కాకే
బాధ
అక్కడ కాకే
చెల్లికి
అక్క ఉంది కదా ఇల్లటి సెల్ఫీ.
నువ్వు టీవీ చూస్తావు కదా, మంచి.
క్లోజ్ కాదు.